Hi friends, good morning, welcome to another vlog. ఇది మండే రోజు వ్లాగ్ అండి. మొన్న అయితే సండే వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా. నార్మల్గా మనకి ఇక డే స్టార్ట్ అయ్యేది కాఫీతోనే కదండి. కాఫీ తాగితే కానీ మైండ్ యాక్టివ్ కాదు, అదో వీక్నెస్ అనమాట చాలా వరకు. ఇప్పుడైతే ఎంప్టీ స్టమక్తో కాఫీ తాగకూడదు అని చెప్తున్నారు, కానీ అది అలవాటైపోయింది కాబట్టి కాఫీ పడందే మనకు బుర్ర కూడా పనిచేయదు. ఆల్మోస్ట్ అందరికీ ఇలానే ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ఇక ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ, మనకు ఫస్ట్ పూజ పూర్తయిపోయింది అని అంటే మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది కదండి. అండ్ మనము దేవుడికి పెట్టినప్పుడు ఆ కడ్డీలు అవి వెలిగిస్తాం కాబట్టి సో ప్రశాంతంగా అనిపిస్తుంది. పొద్దున్నే ఆ మంచిగా స్మెల్ వస్తూ ఈ ధూప్ స్టిక్స్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి డే అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక ఇంట్లోనే అంటే కింద పారిజాత చెట్టు ఉందన్నమాట. సో పై వరకు వచ్చింది కదా, పూలైతే బాగా పూస్తాయి. అంటే ఇది మెయిన్ ఈ టైం కాబట్టి పూలు పూచే టైము, అంటే ఆ సీజన్ కొన్ని కొన్ని ఫ్లవర్స్ ఆ టైంలోనే పూస్తాయి కదా. అలా ఇప్పుడైతే పారిజాత పూలు బాగా వస్తూ ఉన్నాయి. దండిగా పెట్టుకోవచ్చండి ఉన్నన్ని రోజులు, పూలు కొనాల్సిన పని లేదు. అండ్ ఇవి పెడితే కూడా ఇంట్లో మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అండ్ ఈ పూలు ఏంటంటే కొంచెం పెద్దవి అన్నమాట, మరి చిన్నవి కాకుండా హైబ్రిడ్ లాగా పెద్దగా బాగుంటుంది. అసలు నైట్ టైం అయితే అవి అప్పుడే కదా పూస్తాయి. అప్పుడు చెట్టు దగ్గరికి వెళ్తే చాలా బాగుంటుందన్నమాట స్మెల్ అయితే. ఇక ఇది మండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదండి. శివయ్యకి అయితే పంచామృత అభిషేకం చేసుకుంటున్నాను. మొన్న మినీ వ్లాగ్లో కూడా చెప్పినట్టున్నాను అనుకుంటా, పంచామృత అభిషేకం కుదిరినప్పుడు చేసుకుంటాను అని. మోస్ట్లీ సోమవారం అయితే ఖచ్చితంగా అభిషేకం అయితే చేసుకుంటాను. ఇక మా వాడు కూడా ఈ లోపల రెడీ అయిపోయాడు. ఇదైతే కాఫీ పెట్టేటప్పుడే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చట్నీ చేస్తుంటే చట్నీ కూడా వేయించేసాను అనమాట. అండ్ మనం ఫ్రెష్ అయ్యి ఇవన్నీ దేవుడికి పెట్టుకునే లోపల చల్లారిపోతాయి కదా మిక్సీకి వేసుకోవడానికి. ఇక వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. మార్నింగ్ రొటీనే కదా. ఒక విషయం గురించి అయితే ఇక్కడ మాట్లాడతాను. గ్రాండ్ పేరెంట్స్ దగ్గరికి పిల్లల్ని పంపించాలా వద్దా అని క్వశ్చన్ వస్తూ ఉంటుంది కదా. నా ఒపీనియన్ ఏంటి అంటే పెద్దవాళ్ళు కొంచెం హెల్తీగా ఉండి పిల్లల్ని చూసుకోగలరు అంటే హ్యాపీగా పంపించవచ్చండి. ఎందుకంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయి కొంచెం ప్రశాంతంగా ఉండే టైం అది. పిల్లలతో బాగా టైం స్పెండ్ చేయగలరు, ఆడిస్తారు, స్టోరీస్ చెప్తారు. ఇవన్నీ మనం చేయలేమా అంటే ఖచ్చితంగా వాళ్ళకంటే బాగా అయితే చేయలేము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడున్నంత ఫ్రీగా మనం ఇప్పుడు ఉండము. కొంచెం రెస్పాన్సిబిలిటీస్, పనులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఉన్నంత అంటే వాళ్ళు బాగా పిల్లలతో టైం స్పెండ్ చేసినంత మనమైతే చేయలేము. ఇప్పుడు ఉన్న స్టడీస్కి మహా అయితే వీళ్ళకి ఒక టెన్ ఇయర్స్ వచ్చేదాకా పంపించగలమండి వాళ్ళ దగ్గరికి. తర్వాత పిల్లలే వెళ్ళరు, వాళ్ళకే చదువులు ఇవి అని వాళ్ళే వెళ్ళరనమాట. మ్యాక్స్ వాళ్ళకి కుదిర కుదిరినన్ని రోజులు పెద్దవాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకు కూడా మెమరీస్ బాగుంటుంది కదా.
కొంతమంది చెప్తూ ఉంటారు, నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను, పిల్లల్ని ఎవరి దగ్గరికి పంపించను, నేనే చూసుకుంటా, ఇండిపెండెంట్గా ఉంటా అని. అదేదో పిల్లల్ని గ్రాండ్ పేరెంట్స్ దగ్గరికి పంపించడము పెద్ద నేరం అన్నట్టు చెప్తా ఉంటారు. పంపించే వాళ్ళని కూడా మీరు చూసుకోలేక పంపిస్తున్నారు అన్నట్టు చెప్తారనమాట. పిల్లల్ని చూసుకోలేకుండా ఏ పేరెంట్స్ ఉండరండి. పిల్లలకు కూడా ఒక ప్లే ఒకే ప్లేస్లో కాకుండా కాస్త చేంజ్ ఉన్నట్టు ఉంటుంది. చిన్నప్పటి మెమరీస్ కూడా ఉంటాయి కదా, ఇప్పుడు మనకు ఉన్నాయి కదా, మేము అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళామని, అలానే వాళ్ళకు కూడా ఉంటాయి. ఇవన్నీ ఉండవండి మన దగ్గరే పెట్టుకుంటే. దూరంగా ఉన్నప్పుడు వీలు కానప్పుడు ఇంకెలాగో మనం పంపించలేం కాబట్టి వాళ్ళ దగ్గరికి కనీసం వీలు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళకి దగ్గరగా పెడితే కొంచెం వాళ్ళకి కూడా హ్యాపీ. ఈ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళు సపోర్ట్ లేని వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. కొంతమందిని విన్నప్పుడు అలాంటప్పుడు చెప్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. ఫైనల్లీ ఒకటండి, ఇవి ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళకి చేంజ్ అవుతూ ఉంటాయి, పంపించాలా వద్దా అనేటివి. బట్ పెద్దవాళ్ళు చూసుకుంటే హ్యాపీగా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉంచండి. చాలా మెమరీస్ మిస్ అవ్వకుండా ఉంటాయి వాళ్ళకి. అలాగే పెద్దవాళ్ళ దగ్గర ఉన్నప్పుడు గారాబం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ పెద్దయ్యే కొద్దీ తెలుసుకుంటారు. మన దగ్గరకు వచ్చినప్పుడు మనము కాస్త చెప్తూ చేంజ్ చేసుకోవాలి. ఇక వ్లాగ్లోకి వచ్చేస్తే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పప్పులు చేస్తున్నాను. నెల్లూరు సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఇది ఫేమస్ అన్నమాట. ఏం లేదండి, పెసరపప్పుని శుభ్రంగా కడిగేసేసి దాని తర్వాత దాంట్లో ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కావాల్సినంత, అంటే పచ్చిమిర్చి కారం తగినట్టు వేసేసుకొని ఉడికించేసుకోవాలి. పెసరపప్పు ఉడికిన తర్వాత చింతపండు వేసుకొని, అంటే చింతపండు ఉప్పు వేసుకు వేసుకుంటాం కదా కూరకి, చింతపండు వేసుకునేలాగా అయితే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ ఏంటంటే లెమన్ వేస్తూ ఉన్నాను, అందుకని పెసరపప్పు ఉడకగానే పక్కన తీసి పెట్టేసుకొని తిరగమాత వేసుకుంటున్నాను. తిరగమాతకు కూడా నార్మల్గా ఆయిల్ వేసుకొని ఆవాలు, ఆనియన్ను, కరివేపాకు ఈ మూడు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఆనియన్ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కన పప్పు, అది వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని, అంటే పప్పు పప్పుగా ఉంటుంది కదా, ఎంత కావాలో అన్ని వాటర్ వేసేసుకొని తిరుగుమాతలో వేసేసుకొని ఉడికించుకోవటమే అన్నమాట. ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు పెసరపప్పు నచ్చదండి, జిగురుగా అనిపిస్తుంది కుక్కర్లో పెడితే. అదే కందిపప్పుతో చేస్తే సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ నార్మల్గా చేశాను కదా, ఎన్ని వాటర్ కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసేసుకొని లాస్ట్లో నిమ్మకాయ వేసేసుకొని ఉడికించేసుకుంటున్నా. అంటే తెరల అంటే కొంచెం తెరలించుకుంటే ఈ విధంగా తెరిలితే సరిపోతుందన్నమాట. పప్పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఈజీ. స్టార్టింగ్ స్టార్టింగ్ వంటలు రానప్పుడు నేర్చుకునే వంట ఇదే అనమాట. సో ఇక లంచ్లోకి ఆమ్లెట్ వేసేసాను. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా.